Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శివాని. ఏంటి ఇలా ఎదురు పెట్టుకుని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు చాలా టేస్టీ టేస్టీగా కమ్మగా ఉండే పల్లీ పౌడర్ అయితే చేసేసాను నేను. చాలామందికి తెలుసు కదా, ఈ పల్లీ పౌడర్ మనకి టిఫిన్లో ఉపయోగపడుతుంది. అలాగే నైట్ మిగిలిపోతే అన్నము ఇలా మనము పోపులు పెట్టుకుని అన్నము ఇలా పల్లీ రైస్ కూడా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనం ఈ పల్లీ పొడిని టిఫిన్స్లోకి అలానే కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఇన్ని టేస్ట్ ఇన్ని విధాలుగా చేసుకుని ఈ పల్లీ పొడి ఎలా చేసుకోవాలో ఏంటన్నది ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ పల్లీ పౌడర్ ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. అండ్ పల్లీ పౌడర్ కోసం ఫస్ట్ నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి డ్రైగా ఫస్ట్ పల్లీలు అయితే వేపుకుంటున్నాను నేను. ఫస్ట్ ఈ పల్లీలు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకుందాము. మనకి పల్లీలు అనేవి లోపల వరకు బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి మనం సపరేట్గా తీసేసుకుందాము. ఒక బౌల్లో తీసేసుకుందాం అన్నీ. చాలా బాగా వేగాయి చూడండి. పల్లీలు అనేవి సపరేట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోవద్దు, ఒక స్పూన్ సరిపోద్ది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు పచ్చెనగపప్పు వేసుకుందాము. అలాగే ఒక స్పూను మినపప్పు వేసుకుందాము. ఒక స్పూనే వేసుకుందాము, ఎందుకంటే మనకి పచ్చెనగపప్పుతో పాటు మినపప్పు వచ్చింది కాబట్టి ఒక స్పూనే వేసుకున్నాను. ఇవి మనకి కొంచెం దోరగా వేగాలి. సో ఇక్కడ ఆయిల్ అనేది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం వేగాలి ఇవి. చూడండి, మనకి మినపప్పు శనగపప్పు బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ మనము ధనియాలు వేసుకుందాము. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇవి కూడా మనకి కొంచెం వేగాలి. చూడండి, ఇలా వేగిన పప్పు దినుసుల్లో మనం ఒక 15 నుంచి 20 ఎండుమిర్చి వేసుకుందాము. ఇలా మధ్యలో 2 ముక్కల కింద చేసుకుని వేసుకుంటే సరిపోద్ది. అంటే మీ కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఒక 20 ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసుకుని వేసుకున్నాను. సో ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, మనకి ఎండుమిర్చి అనేది ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమం మొత్తం ఇవన్నీ పప్పులు ఎండుమిర్చి అన్నీ మనకి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇవి మనం ముందు చల్లార్చుకుందాము. మనకి ఇవన్నీ చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము.
చూడండి, అన్నీ మిక్సీలో వేసేసుకున్నాను. ఇందులోనే ఒక 5 నుంచి 6 వెల్లుల్లి మనకి వదలకుండా అంటే తొక్కలు తీయకుండానే వేసేసుకోండి. అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులో నేను పల్లీలు వేయలేదు, ఓన్లీ పప్పులే వేసినాను. ఇవి ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు వేసుకుందాం. చూడండి, ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. అబ్బాయి ఎంత కమ్మగా వాసన వస్తుంది వెల్లుల్లి అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేపుకున్నాము కదా పల్లీలు, ఆ పల్లీలు వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు వేసేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుందాం. మనకి ఇక్కడ ఎక్కువ ఆయిల్ వేసామంటే మనకి మొత్తం అదంతా ముద్దలాగా వచ్చేస్తుంది, పొడి పొడిలాడుతూ పొడిలాగా రాదు. అందుకే ఒక అర టీ స్పూన్ కానీ ఒక టీ స్పూను నూనె వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ మొత్తం పల్లీలు వేసి మొత్తం అంతా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి పల్లీ పొడి అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది మనం రైస్లో వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పొడి వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. మనకి పైగా పొడి నిలవ ఉంటుంది కూడా, మార్నింగ్ టిఫిన్స్లో కూడా వాడచ్చు. ఇప్పుడు నేను ఈ పల్లీ పౌడర్తో రైస్ అనేది రెడీ చేస్తున్నాను, అది కూడా మీకు చూపిస్తాను ఎలా అన్నది. మన ఈ పల్లీ పొడిని మన నైట్ టైము రైస్ మిగిలిపోతే దాన్ని మనం పోపులు పెట్టేసుకుని ఇలా పల్లీ రైస్ కింద చేసుకోవచ్చు. నార్మల్ రైస్లోనే మనం వేడివేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తినొచ్చు. అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒకవేళ నైట్ రైస్ మిగిలిపోతే ఎట్లా చేయాలి ఏంటన్నది ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు మనకి ఇది పల్లీ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. రైస్ కోసం నేను పోపులు అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. దీనికి మనకి ఎక్కువ పోపులు కూడా పట్టవు. అలాగే 2-3 ఎండుమిర్చి చీల్చుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అంతేనండి. ఇవి కొంచెం ఏగనిద్దాము. చూడండి, మనకి పోపులు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసుకుందాము. మనం ఎంత తీసుకోవాలనుకుంటున్నామో రైస్, ఆ రైస్ వేసేసుకుందాము. చూడండి, ఇలా మనం రైస్ వేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది ఇలా ఒక 2 స్పూన్స్ కానీ ఒక 3 స్పూన్స్ కానీ వేసుకోండి. అంటే మనం వేసుకున్న రైస్ని బట్టి మనం పౌడర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అంటే దీనికి కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఏముండదు. ఒకసారి 2 స్పూన్స్ వేసుకుని మొత్తం కలిపేసుకుంటే మనకు సరిపోయిందా లేదా అన్నది తెలుస్తుంది కదా, అప్పుడు కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. సో ఒకసారి ఇదంతా మొత్తం కలిపేసుకోవచ్చు. చూడండి, మనకి పల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. నాకు 4 స్పూన్స్ పౌడర్ అయితే పడింది. చూసారు కదా, ఇలా మనం పల్లీ రైస్ అన్నా చేసుకోవచ్చు. అలానే మనం ఇదే పల్లీ పౌడర్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఉత్తిదన్న కలుపుకుని తినొచ్చు. అంటే పోపులు వేసుకుని ఇలా పోపులు పెట్టుకోవచ్చు, లేదంటే ఉత్తిదన్న తినొచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని దించేసుకుందాము. ఫైనల్లీ మనకి పల్లీ రైస్ రెడీ అయిపోయింది. అట్లనే పల్లీ పౌడర్ కూడా రెడీ అయిపోయింది.
చూసారు కదా, చాలా సింపుల్గా మనకి పల్లీ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. మనకి నిలవ ఉంటుంది కాబట్టి ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే మనకి టిఫిన్స్లోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. కమ్మ కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పొడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.